సగరుడు అతని భార్యలైన కేశిని, సుమతితో కలిసి సంతానం కోసం హిమవత్ పర్వతం చేరి భృగు మహర్షి కోసం భృగు ప్రసవణగిరి వద్ద 100 సంవత్సరాలు తపస్సు చేశారు. ప్రసన్నుడైన భృగువు రాజుతో, ఓ మహారాజా, నీకు చాలా మంది పుత్రులు కలుగుతారు. ఒక భార్యకు వంశానికి వన్న తెచ్చే ఒక పుత్రుడు, మరొక భార్యకి 60,000 మంది పుత్రులు కలుగుతారు అని చెప్పాడు. భృగు మహర్షి మాటలు విన్న సగరుని భార్యలైన కేశిని, సుమతి, ఓ మహాత్మా, మీరు చెప్పిన మాట జరిగి తీరుతుంది. మాలో ఎవరికి ఒక కుమారుడు, ఎవరికి 60,000 మంది కుమారులు కలుగుతారో తెలుసుకోవాలని ఉన్నది అని అడిగారు. అప్పుడు భృగు మహర్షి వారితో, పుత్రప్రాప్తి విషయంలో మీ కోరికను ప్రకటించండి. ఎవరికి కీర్తి ప్రతిష్టలు కలిగిన మహాబలశాలురైన మహోత్సాహులైన 60,000 మంది పుత్రులు కావాలో, ఎవరికి వంశోద్ధారకుడైన కొడుకు కావాలో అని అడిగాడు. అప్పుడు కేశిని వంశకర్త అయిన ఒక కుమారుని, సుమతి కీర్తి ప్రతిష్టలు కలవారైన 60,000 మంది కుమారులను కోరుకున్నారు. అటు తరువాత సగర మహారాజు తన భార్యలతో కలిసి భృగు మహర్షికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అయోధ్యకు చేరుకున్నాడు. కొంతకాలానికి కేశినికి ఒక కుమారుడు జన్మించాడు. అతనే అసమంజుడు. సుమతి గుండ్రని గర్భపిండమును ప్రసవించింది. ఆ పిండము నుండి 60,000 మంది పుత్రులు వచ్చారు. వారిని నేతితో నిండిన కుండలలో పెంచారు. కొంతకాలానికి వారు యవ్వనంలోకి ప్రవేశించారు. క్రమంగా వారంతా రూపయవ్వన సంపన్నులయ్యారు. సగరుని పెద్ద కుమారుడైన అసమంజుడు నగరంలో బాలురుని సరయూ నదికి తీసుకుని వెళ్లి ఆ నీటిలో తోసేవాడు. వారు మునకలు వేస్తుంటే నవ్వుతూ ఆనందించేవాడు. సజ్జనులను బాధిస్తూ పౌరులకు హాని కలిగిస్తూ ఉండేవాడు. అందుచేత సగరుడు అసమంజుడిని నగరం నుండి పంపించేశాడు. అసమంజుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. ప్రజలందరినీ ప్రీతితో ఆదరించేవాడు. ఇలా కొంతకాలం గడిచాక సగరునికి యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. గురువులతో ఋత్విజులతో పాటు యజ్ఞ కార్యాన్ని ఆరంభించాడు. హిమవత్ పర్వతానికి వింధ్య పర్వతానికి మధ్య వేరే ఏ ఎత్తైన కొండలు లేనందువలన ఆ రెండు పర్వతాలు పరస్పరము చూసుకుంటున్నట్లుగా ఉండేది. ఆ రెండు పర్వతాల మధ్య గల ప్రదేశంలో ఆ యజ్ఞం జరిగింది. ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కిన ఆ ప్రదేశము యజ్ఞ కార్యాలకు అనువైన ప్రదేశము. మహారథుడైన అంశుమంతుడు శక్తివంతమైన ధనుర్బాణాలను ధరించి సగరుని ఆజ్ఞానుసారంగా ఆయన యజ్ఞాస్వాన్ని అనుసరించాడు. ఇంద్రుడు మాయామయ శరీరము దాల్చి యజ్ఞమును ఆచరిస్తున్న ఒక పర్వదినంలో ఆ సగరుని యజ్ఞాస్వాన్ని అపహరించాడు.
ఆ సమయంలో మహాత్ములైన ఋత్విజులందరూ సగరునితో, కకుత్స్థ వంశానికి చెందిన ఓ సగర, ఈ పర్వదినంలో యజ్ఞాశ్వాన్ని ఎవరో తీసుకుని వెళ్లారు. ఆ హయమును అపహరించిన వారిని సంహరించి అశ్వాన్ని తీసుకునిరా. యజ్ఞానికి భంగం కలిగితే మనందరికీ అరిష్టం ప్రాప్తిస్తుంది. కనుక యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగేలా చూడు అని అన్నారు. సగర మహారాజు వారి మాటలను వినిన తరువాత తన 60,000 మంది పుత్రులతో, కుమారులారా, రాక్షసుల గమనాన్ని నేను పసికట్టలేదు. ఈ మహాకార్యము మంత్రవేత్తలైన మహానుభావుల చేత నిర్వహింపబడుతోంది. కావున మీరు వెళ్ళి సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలాన్ని వెతకండి. మీలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషించండి. ఒకవేళ భూమండలంలో యజ్ఞాశ్వము జాడ తెలియకుంటే భూమిని త్రవ్వి అయినా యజ్ఞాశ్వం కనపడే వరకు వెతకండి. అశ్వాన్ని అపహరించిన వారిని కూడా అన్వేషించి పట్టుకోండి. ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను. కాబట్టి నేను, నాకు సహాయకులుగా ఉన్న ఋత్విజులు, మనవడైన అంశుమంతుడు ఈ యజ్ఞవాటిక వద్దనే ఉండాలి. మీరు అశ్వాన్ని వెతకడానికి వెళ్ళండి అని చెప్పాడు. తండ్రి ఆజ్ఞానుసారము 60,000 మంది రాజకుమారులు భూమండలాన్నంతా గాలించారు. కాని వారికి యజ్ఞాశ్వం జాడ తెలియలేదు. అప్పుడు వారంతా ఒక యోజన విస్తీర్ణం గల భూతలాన్ని పంచుకొని వజ్రతుల్యమైన వారి గోళ్లతో భూమిని పాతాళం వరకు తొవ్వుతూ పర్వతాలతో నిండి ఉన్న జంబూద్వీపం అంతటా సంచరించారు. అప్పుడు దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలైన వారంతా Brahma దేవుని వద్దకు వెళ్లి, ఓ పితామహ, సగరుని కుమారులు భూమండలమంతా త్రవ్వుతున్నారు. అందుచేత పాతాళవాసులైన మహాత్ములు హతులవుతున్నారు. ఇతనే మన యజ్ఞాశ్వాన్ని అపహరించాడు, ఇతనే మన యజ్ఞాన్ని నిలిపివేశాడు అని సమస్త ప్రాణులను ఆ సగరపుత్రులు సంహరిస్తున్నారు అని చెప్పారు. అప్పుడు Brahma దేవుడు వారితో, ఈ భూమండలమంతా సర్వశక్తివంతుడైన శ్రీ మహావిష్ణువుది. ఆయన కపిల మహర్షిగా అవతరించి నిరంతరము ఈ భూభారాన్ని మోస్తున్నాడు. ఆయన కోపానికి ఈ సగర కుమారులు భస్మమవుతారు. భూమండలమంతా ఈ విధంగా త్రవ్వబడుతుంది అని అల్పాయుష్కులైన సగరపుత్రులు నశిస్తారని ఏనాడో నిర్ణయించబడింది అన్నాడు. Brahma దేవుని మాటలను విన్నవారు సంతోషంతో తమ తమ స్థానాలకు వెళ్లారు. సగర మహారాజు వద్దకు అతని 60,000 మంది పుత్రులు వెళ్లి తమ తండ్రికి ప్రదక్షిణం చేసి ఈ విధంగా చెప్పారు. సమస్త భూమండలాన్ని గాలించాము. దేవదానవ రాక్షసులను, పిశాచాలను, నాగులను, కిన్నెరలను గాలించాము. అయినా యజ్ఞాశ్వం కాని ఆ అశ్వాన్ని అపహరించిన వానిని కాని కనుగొనలేకపోయాము. తదుపరి కర్తవ్యాన్ని మాకు తెలుపండి అన్నారు. అందుకు సగరుడు వారితో, మళ్లీ వెళ్లి వెతికి ఆ అశ్వాన్ని అపహరించిన వారిని తీసుకుని రండి అన్నాడు.
అనంతరం వారంతా రసాతలానికి చేరారు. అక్కడ పూర్వదిశను మోస్తున్న పర్వత ప్రమాణం కల విరూపాక్షము అనే దిగ్గజాన్ని చూశారు. విరూపాక్షము అనే ఆ మహాగజము సమస్త భూభారాన్ని తన శిరస్సుపై మోస్తుంటుంది. అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకోవడానికి తలను కదిలించినప్పుడు భూమి కంపిస్తుంది. సగరపుత్రులు 60,000 మంది ఆ మహాగజానికి ప్రదక్షిణం చేశారు. తరువాత వారు దక్షిణ దిశకు చేరారు. అక్కడ వారికి మరొక మహాగజము కనిపించింది. ఆ మహాగజం పేరు మహాపద్మము. ఆ గజము మహాస్వరూపంతో దక్షిణ భూభారాన్ని మోస్తుంటుంది. ఆ గజానికి ప్రదక్షిణం చేసి పశ్చిమ దిక్కుకు చేరారు. పశ్చిమ దిశలో పశ్చిమ భూభారాన్ని మోస్తున్న సౌమనసము అనే పర్వత ప్రమాణ శరీరం కల మహాగజాన్ని చూసి ప్రదక్షిణం చేసి ఉత్తర దిశకు చేరారు. ఉత్తర దిశలో మంచులాగా తెల్లగా ఉన్న భద్రము అనే పేరుగల దిగ్గజాన్ని చూసి ప్రదక్షిణం చేసి ఈశాన్య దిశకు పయనించారు. అక్కడ మహావిష్ణువు అవతారమైన కపిల మహర్షిని చూశారు. అతని సమీపంలోనే యజ్ఞాస్వాన్ని చూశారు. కపిలుడే యజ్ఞాస్వాన్ని అపహరించాడని భావించి కోపంతో వివిధ వృక్షాలను శిలలను పట్టుకుని కపిల మహర్షి వద్దకు కోపంతో వెళ్లారు. ఇది మా అశ్వము, ఈ యజ్ఞాస్వాన్ని అపహరించి తీసుకుని వచ్చావు, మేమంతా సగరపుత్రులమని తెలుసుకో అని పలికారు. వారి మాటలు వినిన కపిల మహర్షి మహారోషావేశంతో హుంకరించాడు. అలా కపిల మహర్షి హుంకారానికి 60,000 మంది సగరకుమారులంతా భస్మమైపోయారు. సగర మహారాజు తన పుత్రులు ఎంతకాలమైనా తిరిగి రాకపోవడం చేత తన మనవడైన అంశుమంతునితో, నీవు సమస్త విద్యలను నేర్చినావు, సూర్యుడివి, నీ పినతండ్రులతో సమానమైన బలపరాక్రమాలు కలిగి ఉన్నావు. వారు యజ్ఞాశ్వమును ఆ అశ్వమును అపహరించిన వారి జాడ కోసం వెతకడానికి వెళ్లారు. వారి జాడ తెలిసి రానందువలన నీవు వెళ్ళి వెతకవలెను అని చెప్పాడు. భూమి లోపల ఉన్న ప్రాణులు చాలా శక్తి సామర్థ్యాలు కలిగి పెద్ద ఆకారముతో ఉంటాయి. వాటిని ఎదుర్కొనటానికి ఖడ్గాన్ని, ధనస్సును తీసుకుని వెళ్ళు. పూజ్యులకు నమస్కరించు. నీ ప్రయత్నానికి అడ్డు వచ్చిన వారిని సంహరించు. కార్యసిద్ధితో వచ్చి నా యజ్ఞాన్ని పూర్తి చేయి అని సగరుడు అంశుమంతునితో చెప్పాడు. సగరుని ఆదేశాన్ని అనుసరించి అంశుమంతుడు ధనస్సు ఖడ్గము చేతపట్టి తన పినతండ్రులు భూగర్భమును త్రవ్విన మార్గాన్ని అనుసరించాడు. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలైన వారిచే పూజింపబడుతున్న దిగ్గజాన్ని చూసి ప్రదక్షిణం చేసి తన పినతండ్రుల జాడను గురించి వినయంగా ప్రశ్నించాడు.
ఆ దిగ్గజము నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని పలికింది. అతను క్రమముగా దిగ్గజముల అన్నింటినీ వినయపూర్వకంగా ప్రశ్నించాడు. ఆ దిగ్గజాలు అన్నీ అతన్ని గౌరవించి నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాత వద్దకు చేరగలవు అని చెప్పాయి. అంశుమంతుడు తరువాత తన పినతండ్రులు భస్మరాశి అయి ఉన్న ప్రదేశాన్ని చేరాడు. వారు కనపడక దుఃఖించాడు. తరువాత వారి మరణ వార్త తెలుసుకుని పరితపించాడు. అతనికి అక్కడ సమీపంలోనే యజ్ఞాశ్వము కనిపించింది. తదుపరి తన పినతండ్రులకు తర్పణములు ఇవ్వాలని సంకల్పించి నీటి కోసం చూడగా జలాశయము కనిపించలేదు. అతను తన నిశిత దృష్టితో చూడగా తన పినతండ్రులకు మేనమామ ఖగరాజు అయిన గరుత్మంతుడు కనిపించాడు. ఆ వైనతేయుడు అంశుమంతునితో, నీవు శోకించకు, నీ పినతండ్రుల మరణము లోకహితం కోసమే జరిగింది. వారు కపిల మహర్షి కోపానికి భస్మమైనారు. కావున లోకమర్యాదను అనుసరించి వారికి తర్పణములు విడువరాదు. Ganganadi హిమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఆ Ganga జలములతో నీ పినతండ్రులకు తర్పణములు విడువు, వారు పవిత్రులవుతారు. Ganga జలము చేత ఈ భస్మము తడువుట వలన 60,000 మంది సగర కుమారులు స్వర్గము చేరుతారు. అక్కడ ఉన్న అశ్వాన్ని తీసుకొని వెళ్ళి యజ్ఞాన్ని పూర్తి చేయి అని గరుత్మంతుడు చెప్పగా అంశుమంతుడు వెంటనే గరుత్మంతుని మాటలను పాటించి అశ్వాన్ని తీసుకుని యజ్ఞభూమికి చేరి యజ్ఞదీక్షలో ఉన్న సగర మహారాజుకు గరుత్మంతుని మాటలు తెలిపాడు. సగరుడు అంశుమంతుడు తెలిపిన పుత్రుల మరణ వార్తను విని దుఃఖించాడు. తదుపరి కల్పోక్త ప్రకారము యజ్ఞమును నిర్వర్తించి తన నగరానికి చేరాడు. గంగను తీసుకుని వచ్చే విషయంపై ఎలాంటి నిర్ణయం చేయకుండానే 30,000 సంవత్సరాలు రాజ్యమును పరిపాలించి దివంగతుడయ్యాడు. సగర మహారాజు స్వర్గస్థుడు కాగా అంశుమంతుడిని రాజుగా మంత్రులు కోరారు. అంశుమంతుడు రాజు అయ్యాడు. అతని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు దిలీపునికి రాజ్యభారాన్ని అప్పగించి హిమవత్ పర్వత శిఖరాన గంగావతరణ కోసము తీవ్రమైన తపస్సును ఆచరించాడు. అంశుమంతుడు 32,000 సంవత్సరాలు తపస్సు చేసి స్వర్గస్థుడయ్యాడు. దిలీపుడు తన తాతల యొక్క మరణ వార్తను తెలుసుకుని దుఃఖించాడు. దివి నుండి భువికి గంగావతరణము సాధించడం ఎలా, గంగోదకములతో పితామహులకు తర్పణములు సమర్పించడం ఎలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. కొంతకాలానికి దిలీపునికి భగీరథుడు అనే కుమారుడు కలిగాడు. దిలీపుడు 30,000 సంవత్సరాలు రాజ్యపాలన చేసి ఎన్నో యజ్ఞములు చేశాడు. తరువాత రాజ్యభారమును తన పుత్రుడైన భగీరథునికి అప్పగించి మనోవ్యాధితో స్వర్గస్థుడయ్యాడు.
భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపచేయు సంకల్పంతో రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపస్సు చేయటానికి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ మాసానికి ఒక్కసారి మాత్రమే ఆహారము తీసుకుంటూ ఊర్ధ్వబాహువై జితేంద్రియుడై పంచాగ్నుల మధ్య చాలా కాలము తపస్సు చేశాడు. అలా వేల కొలది సంవత్సరాలు గడిచిపోయాయి. పంచాగ్నుల మధ్య తపస్సు అంటే గ్రీష్మ ఋతువునందు తన చుట్టూ నాలుగు దిక్కుల అగ్నులను ఉంచుకొని శిరస్సును పైకెత్తి సూర్య తేజస్సును చూస్తూ చేసే తపస్సు. బ్రహ్మదేవుడు భగీరథుని తపస్సుకు సంతోషించి దేవతలతో పాటుగా భగీరథుని ఎదురుగా నిలిచి ఈ విధంగా చెప్పాడు. తీవ్రమైన నీ తపస్సును మెచ్చుకుంటున్నాను, వరమును కోరుకో అన్నాడు. అప్పుడు భగీరథుడు అంజలి ఘటించి బ్రహ్మదేవునితో, సగరపుత్రులందరికీ నా జలాంజలులు అందేలా వారి భస్మరాశి Ganga జలాలతో తడిసిన వెంటనే వారంతా స్వర్గ నివాసులు అవ్వాలి. అలానే ఇక్ష్వాకు వంశమునకు సంతానము ప్రసాదించండి, మా వంశము ఇంతటితో ఆగిపోరాదు అని అడిగాడు. భగీరథుని మాటలు విన్న బ్రహ్మదేవుడు, ఓ ఇక్ష్వాకు వంశవర్ధన, మహారథ భగీరథ, నీ మనోరథము ఉత్తమమైనది, అలానే అవుగాక. Ganganadi హిమవంతుని జ్యేష్ఠ కుమార్తె. ఈమెను ధరించటానికి పరమశివుడు మాత్రమే సమర్థుడు కనుక ఆయనను ఆశ్రయించాలి. Ganga ప్రవాహము వేగధాటిని భూమి తట్టుకోలేదు. పరమేశ్వరునికి తప్ప ఇతరులకు గంగను ధరించటం అసాధ్యము అని చెప్పి గంగతో ఈ రాజును అనుగ్రహించుము అని చెప్పి దేవతలతో మరుద్గణములతో పాటు బయలుదేరాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిన తరువాత భగీరథుడు భూమిపై బొటనవేలును మోపి నిలబడి ఒక సంవత్సర కాలము శివునికై తపస్సు చేశాడు. అతను ఊర్ధ్వబాహువై ఏ ఆశ్రయమూ లేక వాయువును మాత్రమే ఆహారముగా తీసుకుంటూ రాత్రింపవళ్లు తపస్సును ఆచరించాడు. భగీరథుడు సంవత్సర కాలం పాటు శివునికి తపస్సు చేయగా పరమశివుడు పార్వతీ సమేతుడై ప్రత్యక్షమై రాజుతో, నీ తపస్సుకు మెచ్చాను, నీ కోరికను నెరవేరుస్తాను, గంగను నా శిరస్సున ధరిస్తాను అన్నాడు. అనంతరం హిమవంతుని పెద్ద కుమార్తె సర్వలోకాలకు పూజ్యురాలు అయిన Ganganadi మహారూపంతో ఎంతో వేగంతో ఆకాశం నుండి పవిత్రమైన శివుని శిరస్సుపై పడింది. ఏమాత్రమూ ధరింపశక్యం కాని గంగాదేవి శంకరునితో పాటు పాతాళంకు చేరాలనుకుంది. అది గమనించిన మహాశివుడు ఆమె గర్వాన్ని అణచివేయాలి అనుకున్నాడు. హిమవత్ పర్వతంతో సమానమైనది జటామండలం అనే గుహలలాగా ఉండే శివుని యొక్క పవిత్రమైన శిరస్సుపై ఆ పుణ్యనది పడింది. Ganga ఎంత ప్రయత్నించినా భూమిని చేరడానికి అశక్తురాలయి శివుని జటాజూటంలోనే చిక్కుకుని బయటకు రాలేకపోయింది.
Ganganadi చాలా సంవత్సరాలు శివుని జటాజూటంలోనే చిక్కుకుని తిరుగుతూ ఉండగా భగీరథుడు ఆమె ఉనికిని తెలుసుకోలేక మళ్లీ శివునికై తపస్సు చేశాడు. అందుకు సంతోషించిన ఈశ్వరుడు గంగను హిమవత్ పర్వతంలోని Brahma నిర్మితమైన బిందు సరోవరంలో విడిచాడు. బిందు సరోవరంలో శంకరునిచే విడువబడిన Ganga ప్రవాహము 7 పాయలుగా ఏర్పడింది. హ్లాదిని, పావని, నళిని అనే 3 మహానదులు తూర్పు దిశలో, సుచుక్షువు, సీత, సింధువు అనే 3 మహానదులు పశ్చిమ దిశలో ప్రవహించాయి. 7వ మహానది భగీరథ మహారాజును అనుసరించింది. రాజర్షి అయిన భగీరథుడు దివ్యరథముపై ముందు ప్రయాణిస్తూ ఉండగా Ganga అతని వెంట మహావేగంతో ప్రవహించింది. అలా దివి నుండి భువికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలైన వారు కన్నుల పండుగలా ఎంతో ఆశ్చర్యంతో విమానాలలో, గుర్రాలపై, భద్రగజములపై నుండి చూశారు. భూలోకంలో అత్యద్భుతమైన సర్వోత్తమమైన గంగావతరణ దృశ్యాన్ని చూడాలని దేవతలు అక్కడికి చేరారు. ఆకాశము మేఘాలు తొలగినట్లు ఉండగా అక్కడికి వచ్చిన దేవతాగణముల ఆభరణాల శోభలతో ప్రకాశిస్తూ వందల కొలది సూర్యుల కాంతులతో విరాజిల్లింది. ఆ నీటిలో సంచరిస్తున్న మీనములు మొదలైన వాటితో ఆకాశము విద్యుత్ కాంతులులా మిరుమిట్లు గొలిపింది. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు శివుని శిరస్సు నుండి పడుతున్న Ganga పవిత్రమైనది అని తలచి ఆ జలములను వారి శిరస్సులపై చల్లుకుని ఆచమనం చేశారు. ఆకాశ మార్గం నుండి భూమికి చేరి శాపోహతులైన వారు Ganga జలముల స్పర్శతో పునీతులై ఆకాశ మార్గంలో తమ తమ లోకాలకు తిరిగి వెళ్లారు. Ganga భగీరథుడు ముందుకు సాగుతుండగా అతన్ని అనుసరించింది. Jahnu maharshi క్రతువును ఆచరిస్తుండగా ఆయన యజ్ఞవాటికను ముంచివేసింది. Ganga అహంకార చర్యకు కోపగించిన Jahnu maharshi Ganga జలాన్నంతా ఆశ్చర్యంగా అత్యద్భుతంగా పానం చేశాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు Jahnu మహర్షిని పూజించారు. గంగాదేవిని అతనికి కుమార్తెగా చేశారు. అప్పుడు Jahnu maharshi Ganga జలములను తన చెవుల ద్వారా విడిచిపెట్టాడు. అందువలన Ganga అప్పటి నుండి Jahnavi గా ప్రసిద్ధి చెందింది. Ganga మళ్లీ భగీరథుణ్ణి అనుసరించి ప్రవహించింది. సముద్రాన్ని చేరింది. అలానే భగీరథుని కార్యసిద్ధికై రసాతలమున కూడా ప్రవేశించింది. రాజర్షి అయిన భగీరథుడు ప్రయత్నపూర్వకంగా గంగను తీసుకుని వచ్చాడు. తన పితామహుల భస్మరాశిని పవిత్రమైన గంగాజలాలు ముంచివేయగా వారు పాపరహితులై స్వర్గప్రాప్తిని పొందారు.
గంగాజలములు భగీరథుని పితామహుల భస్మరాశిని ముంచివేయగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భగీరథునితో, ఓ నరేంద్ర, సగరుని 60,000 మంది కుమారులు విముక్తులయ్యారు. వారు వెంటనే స్వర్గమును చేరారు. ఈ లోకంలో సాగర జలాలు ఉన్నంత వరకు సగరపుత్రులు దేవతల వలె స్వర్గంలోనే ఉంటారు అన్నాడు. Ganga నీకు పెద్ద కుమార్తె అవుతుంది. నీ సాహస కార్య ఫలితంగా నీ పేరుతో భాగీరథి అని పిలువబడుతుంది. అలానే స్వర్గ, మర్త్య, పాతాళము ఈ మూడు పథములలో అంటే మూడు లోకాలలో ప్రవహించినందువలన త్రిపథ అవుతుంది. నీ పితామహులందరికీ తర్పణములు విడిచి నీ ప్రతిజ్ఞను నిలబెట్టుకో. మీ వంశజులలో నీకు పూర్వులైన సగర చక్రవర్తికి, అంశుమంతునికి, దిలీపునికి ఈ కోరిక నెరవేరలేదు. నీ వలనే నెరవేరింది. ఈ లోకంలో నీవు తిరుగులేని కీర్తిని సంపాదించావు. గంగావతరణ మహాకార్య కారణం చేత నీవు గొప్ప ధర్మాన్ని ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందావు. పరమ పవిత్రమైన గంగాజలములలో స్నానము ఆచరించి పునీతుడవై పుణ్యఫలాన్ని పొంది నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరించు. నీకు శుభమవుగాక అని బ్రహ్మదేవుడు భగీరథునికి చెప్పి తన లోకానికి బయలుదేరి వెళ్ళాడు. భగీరథుడు శాస్త్రోక్తముగా సగర వంశజులందరికీ జలాంజలులు సమర్పించి తన నగరానికి చేరాడు. సర్వసంపదలతో తులతూగుతూ రాజ్యాన్ని పరిపాలించాడు.